ఆదికాండం 40:23 అదొక్కసారి పెట్టండి. దీంట్లో నుంచి ఒక సత్యం నేర్చుకుందాం.
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మరచిపోయెను.
ఓకే, మీకు ఒక కథలాగా చెప్తాను, దాన్ని బట్టి ఈజీగా అర్థమవుతుంది. యోసేపు అనే వ్యక్తి ఉంటాడు. యోసేపు ఒక చెయ్యని తప్పుకి శిక్ష భరిస్తూ ఉంటాడు జైల్లో. అక్కడ ఒక ఇద్దరు ఉంటారు. పానదాయకుడు ఒకడు ఉంటాడు, రొట్టెలు చేసేవాడు ఒకడు ఉంటాడు. ఇద్దరు ఉంటారు. ఇద్దరికి కళ్ళు వస్తాయి. ఆ కళ్ళు వస్తే యోసేపు దగ్గరికి వెళ్ళి మా కల ఒక అర్థం చెప్పయ్యా అంటారు. అప్పుడు పానదాయకుడికి వచ్చే కళని వివరిస్తాడు. అప్పుడు రొట్టెలు చేసే వ్యక్తికి కూడా వివరిస్తాడు. ఏంటంటే అర్థము, పానదాయకుడు అంటాడు, నువ్వు తొందరలోనే జైలు నుంచి విడిపించబడతావు, మళ్ళా నీ రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు ద్రాక్షారసాన్ని అందిస్తావు, పానం అందిస్తావు అంటాడు. ఈ రొట్టెలు చేసే వ్యక్తికి మట్టుకి నీ కల ఏంటంటే కొద్ది రోజుల్లోనే నువ్వు ఉరికమ్మ ఎక్కిస్తారు, నీ చంపేస్తారు అంటాడు. అలాగే జరుగుద్ది, రెండు కళ్ళు అలాగే జరుగుతాయి. అయితే పానదాయకుడు ముందు జైలు నుంచి వెళ్ళే ముందు ఈ యోసేపు అంటాడు, నువ్వు వెళ్తావు కదా రాజు దగ్గరికి, ఫరో దగ్గరికి వెళ్తావు కదా, కాస్త నా గురించి సిఫారసు చేయవా, నా గురించి చెప్పవా, అంటే నేను అమాయకుడిని, నాకేం అనవసరంగా జైలు శిక్ష పెట్టారు, నువ్వు కొంచెం నా కోసం రికమెండ్ చేయవా, వినండి, నాకు కొంచెం సహాయం చెయ్యి అని యోసేపు ఒక మనిషిని అడుగుతున్నాడు. రాజుతో మాట్లాడమే, నాకు కొంచెం సహాయం చేస్తావా, కొంచెం రికమెండ్ చేస్తావా నా గురించి అంటాడు. అయితే ఇక్కడ ఏముందంటే, అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక ఇంత వద్దులే కానీ, అయితే ఆ పానదాయకుడు యోసేపుని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోయాడు.
చేసుకొనక అతన్ని మరచిపోయెను.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాల తర్వాత కార్యం జరుగుద్ది. కానీ ఒక దాదాపు 2 సంవత్సరాలు, జాగ్రత్తగా 2 సంవత్సరాలు దాదాపు యోసేపుని పానదాయకుడు మర్చిపోయాడు. కానీ ఆ పానదాయకుడికి యోసేపు సహాయం చేశాడు, కల యొక్క అర్థం చెప్పడానికి సహాయం చేశాడు. అయితే ఆ మనిషి మర్చిపోయాడు. వినండి, ఒకవేళ యోసేపుని మర్చిపోకుండా అప్పుడే రాజుకి రికమెండ్ చేశాడు అనుకుందాం, ఇట్లా ఇటని యోసేపు విడిపించబడ్డాడు అనుకుందాం. యోసేపు పరిస్థితి ఏమై ఉండేది? అప్పుడే సహాయం జరిగింది, యోసేపుకి. ఆ పానదాయకుడు మర్చిపోకుండా రాజుకు చెప్పాడు. రాజు సరే అవునా అని విడిపించాడు. ఆ టైంలో ఏం జరిగేదంటే, యోసేపు అయితే బయటికి వెళ్ళి ఏదో పని చేసుకునేవాడు, లేకపోతే తిరిగి పోతీఫరు ఇంటికి వెళ్ళేవాడు. మనిషి సహాయం చేస్తే యోసేపు పరిస్థితి ఏమయ్యేదంటే, మళ్ళా కూలోడో లేకపోతే వంటోడో లేకపోతే ఒక పనుడిలాగా బతికేవాడు. కానీ 2 సంవత్సరాల తర్వాత దేవుడే సహాయం చేశాడు. దేవుడు ఏం చేశాడంటే రాజుకు ఒక కల చూపించి ఆ కల యొక్క అర్థం యోసేపు ద్వారా చెప్పి చేడు చేశాడు. ఇప్పుడు మనిషి ద్వారం తెరిస్తే మళ్ళా యథాస్థితికి వెళ్ళిపోయాడు యోసేపు. కానీ దేవుడు ద్వారం తెరిస్తే రాజు పక్కన కూర్చున్నాడు యోసేపు. మన జీవితంలో కూడా మనుషుల సహాయం కావాలి, కరెక్టే, కాదనట్లా. ఆ సాక్షాత్తు దేవుడు కూడా మనుషుల నుంచే సహాయం చేస్తాడు, కరెక్టే. కానీ మనము మనుషులను చూడటం వేరు, మనము దేవుడిని చూస్తే దేవుడు మనుషులను పంపించడం వేరు, చాలా తేడా ఉంది. అందుకనే కొన్ని ద్వారాలు మన జీవితంలో దేవుడు మూసేయటమే మంచిది.
అక్కడ జ్ఞాపకం లేకుండా పోయింది ఆ పానదాయకుడికి. మంచి జరిగింది. దేవుడు కావాలంటే తలుచుకుంటే పానదాయకుడికి జ్ఞాపకం చేయొచ్చు, కానీ చేయలే. ఎందుకంటే దేవుడు యోసేపు పట్ల పెద్ద ప్రణాళిక కలిగి ఉన్నాడు. అర్థం కాల యోసేపుకి. పాపం తన్ను కూడా ఏమనకూడదు, ఏంటంటే అన్నిసార్లు చెయ్యని తప్పుకు శిక్ష భరిస్తున్నాడు, భరించి భరించి విసిగిపోయాడేమో, అందుకని మానవుడి యొక్క సహాయం, మనిషి యొక్క సహాయం అడిగాడేమో. అయ్యా బయటికి వెళ్తే కొంచెం నా గురించి చెప్ప రాజుకి, ఎన్నాళ్ళు ఉంటాను అని అడిగాడు. తప్పే లేదు, తన నుంచి తప్పులేదు, కానీ తన నుంచి తప్పులేదు. కానీ యోసేపు అనుకోవచ్చు, ఇదేంటి ఈయన మర్చిపోయాడు, ఇంత సహాయం చేశాక పానదాయకుడికి మర్చిపోయి తిట్టుకోవచ్చు అనుకోవచ్చు. అక్కడ దేవుడు కూడా అనొచ్చు, దేవా ఆయన జ్ఞాపకం చేయొచ్చుగా, జ్ఞాపకం చేయొచ్చుగా అనొచ్చు. కానీ దేవుడు యోసేపు పట్ల గొప్ప ప్రణాళిక అనుకున్నాడు. బాబు యోసేపు, ఇప్పుడు కనుక నేను ద్వారం తెరిస్తే అంటే ఆ పానదాయకుడు జ్ఞాపకం చేస్తే చెప్తాడు, నీకు మనుషుల సహాయం వస్తుంది, నువ్వేం తప్పు చేయలేదు కాబట్టి రాజు నిన్ను బయటికి తీసుకొస్తాడు. కానీ నువ్వేం చేస్తావు? అయితే కూలీనాలు చేసి బతుకుతావు, లేకపోతే పోతిఫరు ఇంటికి వెళ్తావు, అది నీ జీవితం. కానీ నేను మార్గం తెరుస్తాను, దానికి ఒక టైం ఉంది, కొంచెం ఓర్పు భరించు. నేను తెరిచిన ద్వారం ఎవరు మూయలేరు, నేను మూసిన ద్వారం ఎవరు తెరవలేరు, అందుకు నాకు కొంచెం టైం ఇవ్వు. నేను పెద్ద ప్రణాళిక కలిగి ఉన్నాను, కానీ దానికి టైం పడుతుంది, ఎడాపడా చేసుకునేది కాదు. నీ ప్రణాళిక, నీ ఉద్దేశము, లేకపోతే నా ప్రణాళిక, నా ఉద్దేశము నీ పట్ల పిలుపు గొప్పదై ఉన్నది, చిన్నది కాదు. చిన్నదైతే వెంటనే ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. కానీ ఒక వ్యక్తి పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉంటే కొంచెం టైం పడుతుంది. దావీదు రాజు అవ్వాలని దేవుడి ప్రణాళిక. రాజు అవటానికి 17 సంవత్సరాలు పట్టింది. పౌలు భక్తుని పిలిచి నువ్వు నా సేవ చేస్తావని చెప్పిన తర్వాత సేవలోకి దింపేపాటికి 14 సంవత్సరాలు పట్టింది దేవుడికి. కానీ గొప్ప సేవ చేశారు, గొప్ప రాజ్యాన్ని కట్టాడు ఎవరు? దావీదు. మనిషి తలుచుకుంటే కొంత అయ్యేది కరెక్టే, కానీ దేవుడు కూడా కొన్నిసార్లు చూస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం చేసేయచ్చుగా, నా జీవితంలో బోల్డ్ సార్లు అలా చేసేయచ్చుగా, ఇలా చేసేయచ్చు, కానీ దేవుడు ఎన్నోసార్లు అడిగా. కానీ రాను రాను తర్వాత అర్థమైంది, అది ఎందుకు చేయలేదో నాకు ఇప్పుడు అర్థమైంది ప్రభా, ఈ కార్యం ద్వారా అనిపించింది. అప్పుడే చేసి ఉంటే నాకు ఎంత వచ్చేది, కానీ ఇప్పుడు చేయటం వల్ల నాకు ఎంత వచ్చింది ప్రభా. మన జీవితంలో కొన్నిసార్లు సడన్ మిరకల్స్ జరుగుతాయి. సడన్ అంటే అకస్మాత్తుగా అద్భుతాలు. కొన్ని అద్భుతాలు లేట్ అవ్వచ్చు. ఈరోజు ఇలా ఉన్నాం, రేపు పొద్దున్న దశ దిశ మార్చేస్తాడు దేవుడు. క్షణం చాలు ఆయనకి.